క్వశ్చన్ అడుగుతాను సార్ చనిపోయినా. సార్ మీ పేరు?
పేరు వెంకటరత్నం, కాకినాడ అండి.
వెంకట్రావు. ఏ ఊరండి? కాకినాడ. అయితే మీరు కాకినాడ రూరల్ తరపున పంతం నానాజీ గారు అలాగే కన్నబాబు గారు పోటీ చేస్తున్నారు సార్. మరి ఎవరు వస్తే మరి కాకినాడ రూరల్ అనేది డెవలప్ అవుతుంది అనుకుంటున్నారు సార్?
కన్నబాబు డెవలప్ అవుతుంది, మరి కన్నబాబుకి మరి వేస్తారో లేదో మనకు తెలియదు. అది
సరే సార్, అయితే మరి జరిగిన జగన్ 5 సంవత్సరాల పరిపాలనలో సంక్షేమ పథకాలు పెట్టారు కదా సార్, ఏం పొందారు సార్ సంక్షేమ పథకాలు?
నాకైతే బాగుంది, నాకైతే బాగుంది.
వచ్చినాయి సార్ ఏమైనా సంక్షేమ పథకాలు?
నాకు వచ్చి నాకు వృద్ధాప్య పింఛను వచ్చింది,
ఏం వచ్చినాయి సార్? ఇంకేం వచ్చినాయి సార్?
అది అంతకన్నా ఏం లేదు.
ఓకే సార్, అయితే మరి ఇప్పుడు చంద్రబాబు గారు 10 సంవత్సరాల పరిపాలనకి జగన్ 5 సంవత్సరాల పరిపాలనకి ఏమైనా మార్పు వచ్చిందంటారు సార్?
మరి నాకు నచ్చింది, మరి అందరికీ నచ్చాలని ఏమని చెప్పు.
అవును సార్. అయితే మరి ఇప్పుడు కాకినాడ ఎంపీ తరఫున చలమలశెట్టి సునీల్ గారు ఎంపీ తరఫున, అలాగే ఉదయ్ శ్రీనివాస్ గారు పోటీ చేస్తున్నారు సార్ జనసేన తరఫున. మరి కాకినాడ జనసేన వస్తే బాగుంటుందా లేకపోతే వైఎస్ఆర్సీపీ వస్తే బాగుంటుందా ఎంపీ తరఫున, ఏం చెప్తారు
ఏ వైఎస్ఆర్ వస్తే బాగుంటుందని ఉంది మరి నాకు.
సార్?
మరి
మరి సునీల్ గారు వస్తే ఏం చేస్తారు అనుకుంటున్నారు సార్?
అతను ఏం మనకు తెలియదు కదా అతని గురించి.
ఓకే సార్, అయితే మరి జరిగిన చంద్రబాబు గారు పవన్ కళ్యాణ్ గారు అందరూ కలిసి కూటమి గారిని పోటీ చేస్తున్నారు కదా సార్, జగన్ గారు ఓడిపోతారంటారు గెలుస్తారంటారండి?
నాకు జగన్ వస్తాడు, వీళ్ళు అన్ని చేసినా వేస్ట్.
ఏం చేసినా జగన్ గారు వస్తారు సార్. Thank you. ఏ ఊరు సార్?
కాకినాడ.
కాకినాడ రూరల్ సార్. అదే మరి ఇక్కడ పంతం నానాజీ గారు అలాగే కన్నబాబు గారు పోటీ చేస్తున్నారు సార్ ఎమ్మెల్యే అభ్యర్థి కన్నా. మరి ఎవరు వస్తే కాకినాడ రూరల్ అంతా డెవలప్ అవుతుంది అభివృద్ధి చెందుతారు అనుకుంటున్నారు సార్?
అంటే మరి మేము రూరల్ కాదు కదా, టౌన్ అర్బన్.
అవును సార్, అంటే మామూలుగా చెప్పండి సార్, మీ అభిప్రాయం ఏది ఉంటుంది కదా సార్.
మరి ఎలా ఎలా చెప్పగలమమ్మా మరి మనకి
అంటే జనసేన వస్తే బాగుంటుంది, వైఎస్ఆర్సీపీ వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు సార్?
నన్ను ఇరికించేస్తానండి. ఎవరు వచ్చినా ఉంటుందమ్మా, ఎవరు వచ్చినా కూడా అంతే.
Okay sir.
ఇంకా ఎవరు వచ్చినా చేయదు ఏం లేదు.
Okay sir, అయితే ఇప్పుడు జగన్ 5 సంవత్సరాలు పరిపాలన చేశారు కదా సార్, సంక్షేమ పథకాలు చాలా పెట్టారు, మరి ఏమైనా పొందారా సార్ మీరు? ఏమైనా ఏం వచ్చినాయి సార్?
వచ్చినాయమ్మా. ఆయన ద్వారా నాకు రైతు భరోసా వచ్చింది.
రైతు భరోసా వచ్చింది సార్, పిల్లల అమ్మబడి కానీ పెద్దల పెన్షన్ కానీ
మా రాలేదు పిల్లలకి, పిల్లలు చిన్నపిల్లలు లేరు. రైతు భరోసా వచ్చింది. ఇంకే పర్లేదు, ఆయన వల్ల మాకు బెనిఫిట్, మాకు బెనిఫిట్స్ ఉన్నాయి.
డ్వాక్రా చేయూత
మా మిస్సెస్కి ఏమో ఇవి ఉంటాయి కదా, డ్వాక్రాకి ఏదో అమౌంట్ వాళ్ళు రిటర్న్ వేశారు.
డ్వాక్రా. ఓకే సార్, అయితే మరి ఇప్పుడు
రిటర్న్ సంవత్సరానికి 7,000 8,000 వేస్తున్నారు.
అవును సార్,
అవన్నీ వచ్చినాయి. జగన్ గారి వల్ల మేము ఎంతగానో పొందాం.
అవును సార్.
అది
అయితే కాకినాడ ఎంపీ తరఫున చలమలశెట్టి సునీల్ గారు అలాగే జనసేన పార్టీ తరఫున ఉదయ్ శ్రీనివాస్ గారు పోటీ చేస్తున్నారు సార్. మరి ఎంపీ ఎవరు వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు సార్?
ఎంపీ మాకు ఐడియా లేదమ్మా.
ఐడియా సార్.
బీజేపీ ఏమో ఎంపీ ఐడియా లేదు, ఎవరు వచ్చినా.
ఓకే సార్, మరి పైన బీజేపీ టీడీపీ జనసేన మూడు కలిసి పోటీ చేస్తున్నాయి కదా సార్, జగన్ గారు ఓడిపోతారంటారు నిలబడతారంటారండి?
జగన్ గారు నిలబడతారు.
నిలబడతారంటారు సార్. మరి చంద్రబాబు గారు 10 సంవత్సరాల పరిపాలనకి జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాల పరిపాలనకి ఏమైనా మార్పు వచ్చిందంటారండి?
ఏమో జగన్మోహన్, చంద్రబాబు మనకు అంత తెలియదు కానీ జగన్మోహన్ గారి వల్ల మేము చాలా లబ్ధి పొందాం.
చాలా.
అది ఒకటి చెప్పగలం. అది లబ్ధి పొందిన చోట మళ్ళీ మేము మాకు ఆయన పెట్టాడు, మళ్ళీ మేము ఆయన ఓటు రూపంగా తీర్చుకోవాలి ఆయన ప్రతిఫలం.
Okay sir, thank you sir.
అది.
గంగాధర్ అండి,
గంగాధర్ అన్న, ఏ ఊరన్న?
నాది కాకినాడ అండి.
కాకినాడ. మరి కాకినాడ రూరల్ తరఫున అంత నానాజీ గారు అలాగే కన్నబాబు గారు పోటీ చేస్తారన్న, మరి ఎవరు వస్తే మన కాకినాడ రూరల్ డెవలప్ అవుద్ది అనుకుంటున్నారన్న?
అంటే డెవలప్మెంట్ కదా, ఇప్పుడు చేసే పథకాలకే కొన్ని గవర్నమెంట్ బాగుంది కదా, గవర్నమెంట్ ఆల్రెడీ లబ్ధి పొందిన వాళ్ళు అందరూ మర్చిపోలేరు కదా, గవర్నమెంట్ ని నాయకుని మర్చిపోలేరు.
అవును సార్. అవును సార్.
ప్రజెంట్ ఇదే మళ్ళీ సిచ్యువేషన్ జరుగుతుందనే ఆలోచన ఫస్ట్ ప్రతి ఒక్కరికి ఒక విధమైన డ్రీమ్ లో ఉండిపోతారు.
అవగాహన. అవును సార్.
అంటే కొత్త అడిగితే ఏం చేస్తాడనే భయం ఉంటుంది.
భయం ఉంది.
అది మాట.
ఓకే సార్, కాకినాడ ఎంపీ తరపున చలమలశెట్టి సునీల్ గారు, అలాగే జనసేన పార్టీ తరపున.
సునీల్ అంటే కొద్దిగానే ఆయన అందుబాటులో లేని మనిషి.
అవును సార్.
ఇప్పుడు మన వైసీపీ అని కాదు, అందుబాటులో ఎప్పుడైనా మన స్థానికంగా ఎప్పుడు లేడు ఆయన.
స్థానికంగా ఉండదు,
టీడీపీలోకి వెళ్ళాడు ఆయన, వైసీపీలోకి పార్టీ మారాడు తప్ప స్థానికంగా ఎవరికి ప్రజలు కలలేదు, కలిసే రాండి ఎప్పుడు కలలేదు ఎవరన్నా.
పార్టీలు మారుతుంటారు. లేదు సార్. అవును సార్.
అంటే వ్యక్తిగత పార్టీని పెట్టి రావాలి తప్ప ఆయన అందుబాటులో ఎప్పుడు లేరు.
ఇప్పుడు రాలేదండి. ఓకే సార్.
అది అంటే ఉన్న వాస్తవాలు ఇవన్నీ మనం మేము ప్రజలతో ఇప్పుడు పబ్లిక్ లో తిరుగుతాం కాబట్టి ఆ నాలెడ్జ్ ఉన్నది.
పబ్లిక్. ఓకే సార్, అయితే ఇప్పుడు జగన్ గారు ఈ సంవత్సరం పరిపాలన చేశారు కదా సార్, సంక్షేమ పథకాలు చాలా పెట్టారు, మీరు ఏమైనా?
సూపర్ అంటే ఆయన చేసే పథకాల విషయం ఏమన్నా మీకు మనకి ఎక్కువ లేబర్కి ఇల్లు ఇచ్చారు. అది సూపర్, ఆ డ్రీమ్ ఫుల్ఫిల్ అయింది అందరికి.
అవును సార్. అవును సార్.
నాలాంటి పేదోడు ఉన్నాడు, ఆ లేబర్ కూలీ అనుకున్నా, ఆ కూలీ లబ్ధి పొందింది. మెయిన్ అది నువ్వు 100కి 99% సూపర్ మాట మాత్రం ఇల్లు.
సో అవును సార్. ఓకే సార్, ఇంకో క్వశ్చన్ సార్. మరి ఇప్పుడు జగన్ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు అందరూ కలిసి పోటీ చేస్తున్నారు కదా సార్, మరి జగన్ గారు గెలుస్తారంటారు, ఓడిపోతారంటారు సార్?
అంటే అది మనం ఎంత ఏమైనా కొద్దిగా కష్టంతో కూడిన పని. ఇప్పుడు మీరు ఉన్నారు, ఇద్దరు వచ్చి చేస్తే అవుద్ది అనేది కాదు, చేసే అందరు లబ్ధిదారులు అందరూ పథకాలు గవర్నమెంట్ బాగుంది కాబట్టి అయిపోయి ఉన్న వాళ్ళకి లేకపోయినా పర్లేదు, మన లోయలో ఉన్న వాళ్ళకి లేబర్కే సేఫ్టీ గవర్నమెంట్ ఇది వైసీపీ గ్యారంటీ.
అవును సార్. అవును సార్.
అంటే ఎంత చెప్పినా వాళ్ళు ఆల్రెడీ టీడీపీ చూశారు, ఆల్రెడీ వైసీపీ కూడా చూశారు.
చూసారు.
ఏముందంటే పూర్తిగా ఒక సామాన్యుడి మధ్యతరగతికి లేబర్కి కూడా ఇది ఇవ్వలేకపోయాడు. ఏంటి ఇళ్ల స్థలాలు ఇల్లు ఇవ్వలేకపోయాడు మెయిన్, అది మెయిన్
అవును సార్. ఓకే సార్, అయితే ఇప్పుడు జగన్ గారు వస్తే బాగుంటుంది అంటున్నారు.
అనుకుంటున్నాం.
ఓకే సార్,
బాగుంటే బాగుంటుందని అనుకుంటున్నాం. అది జనాల్లో కూడా అది.
అమలు అవుతే బాగుంటుంది sir. Sir thank you sir.
Please subscribe Dot News.